Hello hi friends, welcome to my channel. నా పేరు రమేష్ కుమార్, మీరు చూస్తున్నారు ARK Telugu Creation. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మాకిచ్చిన ప్లాన్ ప్రకారం అయితే స్లాబ్లో అయితే పార్కింగ్లో పైప్స్ అయితే వేయడం అయితే జరిగిందండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఒక రూము వాచ్మెన్ రూమ్ వస్తుంది కాబట్టి అక్కడ ప్యాన్ బాక్స్ అయితే పెట్టుకొని ఇలా అయితే డ్రాప్స్ అయితే దింపేసుకున్నాం అన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, పార్కింగ్లో ఎక్కడా కూడా బీమ్లో దింపకుండా అన్ని బాక్స్ టు బాక్స్ అయితే పైప్స్ అయితే కనెక్ట్ అయితే చేశామన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధంగా అయితే మేము ఇలా అయితే కనెక్ట్ అయితే చేశామన్నమాట. ఇది ఒక వాచ్మెన్ రూమ్ అనమాట. అందుకోసానికి ఒక ఫ్యాన్ బాక్స్ అయితే వేశాము ఇలాగా. ఎలక్ట్రికల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you watching, bye.